నీకు గిరి పొలం ఉంది, గదేం పొలం ఉందిరా మీ మామ ఇప్పుడు మామ కానీ తర్వాత పంచాలి అన్నట. ఆ నా పైన చదువుకున్నాడు ఇల్లు పోయినాక అయిందట. వానికి ఆ ఒక ఈ మడి వీడు మా మామ వాడు ముగ్గురు మూడు వాళ్ళు నలుగురు నాలుగు వాళ్ళు పెట్టిందట, గోస పెట్టిందట.
ఒక్క మేక పిల్ల పోయి.
ఆయనకి వచ్చింది ఇట్లా కొట్టుకొని పోతా నరహాడి వాడు ఇది ఇట్లా కొట్టుకొని పోతే యాసనికి పోతే యాసని అంటారు అని చెప్పి ఈ భూమి మీద కదా యాసనికి పోతామంటే పోయి ఆడ ఇలా అలా చేతి కింద దొర చేతి కింద ఉన్నోళ్ళు ఇన్నే ఉండు. అదే మా దొర నీకు పాద అంటే తిత్తాడు మంగ అందరు మన పిల్లలు మరి దొడ్డు చేసినారు
అయితే ఊరికి ఫస్ట్ కాశెట్టోళ్ళే వచ్చారు.
కాసేటలే.
తర్వాత ఏ చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ అని.
తర్వాత మనం చిన్నకమ్మ పెద్దకమ్మ కాకపోతే మున్నూరు వాళ్ళు అది మున్నూరు వాళ్ళు ఉంటే మేము అది మా వాడు ఎవడో గొర్రె కొట్టుకపోతానంట ఆ అతనికి.
చిన్నకమ్మ పెద్దకమ్మ కాపోలే. ఆ.
ఆ పంచాయతీ పెట్టుకొని పెన్నామ్మ కూడా బయలుదేరిందట వాని బిడ్డే.
ఉమ్,
అయితే ఏ ఇప్పుడైతే పోతావా లేదా జిట్టపల్లి మన్ను మశానమని అంటే దొడ్డి మరిపి ఆడ కొట్టి అన్నీ ఉన్నారు. దొరకనికి ఒక మనిషి పోయినాడు. వాడు నువ్వు నేర్చాక
మళ్ళీ ఈడి ముచ్చట కూడా వచ్చింది కదా మనది కు- కు- ఊరు నిలబడ ముందుకే.
కుంట
ఆ, అదేంది వాగోటి నుండి రాముల బండ అక్కడ ముచ్చట చెప్పినావు ఏదో. ఆ? అక్కడి నుండి వచ్చినావా ఎట్లా వచ్చింది ఇది నాకు అర్థం కాలే అది.
నాల బండకైనా ఎందుకైతే చేరాలి.
రాముల బండనే ఇది మన నాంపల్లి బాయవతల వాగులా లేకుండా బండ రాముడు రాముల వారు అక్కడ ముచ్చట చెప్పిండు జరసేపు.
ఇక వచ్చింది మర్చిపోయింది. అప్పుడు అప్పుడు నేను ఎత్తున్న మూడేళ్ళ అని అడిగాను నాకు చెప్పి
ఆహా. ఆ.
ఉమ్,
మళ్ళీ తీసుకుంటామని మళ్ళీ మొన్న ఎప్పుడు అన్నాడు. బదర కలిసి మా నువ్వు మళ్ళీ చెప్పాను.
ఆ, చేర్యాల మన వాడు ఎట్లా వచ్చిందంటే గాడికి అక్కడ అవతల ఉన్నోళ్ళం వీటికి వచ్చినాం, ఇక్కడ గుడిసెలు వేసుకున్నాం అని చెప్పినావు.
ఆహా
అవు.
గుడిసెలు వేసుకొని మెల్ల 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 ఊరు వందించారు
దేవ నడిచే
గిన్ని గు- గిన్ని గుడిసెలు ఉండే గిన్ని
గురిజకుంట.
దేశమంతా తిరిగిందట మాట ఇది.
ఇళ్ళు ఉండే
అయితే వాడు బిడ్డమ్మ కొడుకు ఇంకెవడో వచ్చిండు.
వీడియో తీసిండు నిన్ను ఆడ వాళ్ళ బైక్ కాడ, సిటీలో బైక్ కాడ, సిటీలో బైక్ కాడ వీడియో తీసిండు.
ఆడోటి గిడోటి మ- మన దీని దా- దీని దగ్గరనే తీసిండు మన బోర్డు కాడ.
ఈడోటి ఈడొకటి ఆడొకటి తీసిర్రు.
ఊరు అనేది ఎట్లా అన్నారు, ఊర్లో గురికుంటానికి ఎట్లా పోయిందంటే కుంటపల్లి అన్ని గురిజలు ఉన్నాయట. ఆ గురి చెట్టు ఉన్నాయట. గురి చెట్టు ఉంటే దొర వచ్చిండట. దొర ఊరి పేరు ఏం పెట్టుకోవాలంటే
కట్టె పక్క పట్టు, అది వీడియో వస్తుంది మళ్ళా. కట్టె పక్క పెట్టే వీడియో వస్తుంది మళ్ళా పోతుంది అది నిజంగా. పక్క పెట్టు.
అయితే ఇది గుర్రెకుంట గుర్రెలకుంట ఇగో ఈ
గురియలు గురియలు కట్టమని గురియకుంట అని పేరు పెట్టిన.
గుర్రెకుంట అనుర్రా అని చెప్పుడా వెళ్ళ ఈ రెండునే ఉన్నాయి కదా చెప్పుడు అదే గుర్రెకుంట గుర్రెలకుంట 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 పోయి గుర్రెకుంట అయింది అన్నది.
గురిజకుంట
గుర్రెకుంట అయిపోయి అది పెద్ద బాగుంది.
ఇప్పుడు యాసరేని సుతం వేచరేని అంటారు. ఆ, యాసరేని వేచరేని అంటారు
వేసరేనండి.
వేసారేనా అంటారు.
ఇప్పుడు అట్లా.
మనం సాపుగా చేస్తారేనండి.
ఆ.
అంటే ఇవన్నీ అయితే
సరేనా అంటే ఏడు అని అడుగు.
ఒక సేపు ఓ గంట సేపు మాట్లాడించాడు.
వెజిటేరియన్ అంటారు.
ఆ.
ఇక మాట్లాడి అన్న మాట్లాడినా ఇక చెప్పిన మును మా అయితే మన తాతలు వచ్చి అయితే అక్కడి నుంచి మళ్ళా గొర్రు ఆగలేదట ఈ బిడ్డకు. గొర్రు బర్రు మనం తాగలి సీతలు తాగాది ఒకటి దాని ఇక్కడ ఏ కదా నీ
పడతా హలో హలో కూడా
ఆ, పోయి.
జర నేను తాగు, జర
పెద్ద
కొంచెం
గి గి
నీ వ్యవస్థ ఉన్నా మరి ఊరికే వల్ల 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 అంటే ఏం బజారా పిచ్చి పైసలు ఉన్నారా?
వెళ్ళే మింగేదాకా ఆగి ఆకులో తుడిచేదాకా జర మెల్లగా సన్నగా.
మెల్ల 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 వస్తుంది మెల్ల.
మెల్ల మెల్లగా ఉంచు, ఆకు మధ్య లేదు అది కానగాకాయ అటు ఇటు పోతుంది.
ఇంకా చంపరా వద్దారా? ఇది
ఇక చల్లవాడు ఒక్కటనే ఉంటుంది నీది ఇలా లీవ్ అయితే.
హలో హలో ప్రశాంత, చెప్పు.
ఇక్కడ చల్లగా
ఆ,
ఏ అట్లా ఎందుకంటావు కానీ.
చల్లగా బతక
రెండు పైపులు అంటే ఒకటి ఇరవై ఫీట్లు ఎందుకు? ఈ కుమ్మనాథ దగ్గర
అయితే గట్రా అయిందట.
బంద్ చేయి.
ఉన్నాడు.
కాగానే
ఇదే మన ఈ దెబ్బకాడ కుమ్మనాథ లేడు, అది నారాయణ తమ్ముడు
ఏడుకొచ్చి బామ్మారి గొర్రె కాసిండట. బర్రగా ముసోడు గొంగలు వేసుకుంటా ఇది వేసుకుంటా అది వేసుకుంటా ఎవరు ఏంటంటే మంద వద్దవా ఆ చెట్టులో పోతున్నా అడిగిందట.
ఆయన దగ్గర ఉన్నాడు. అడుగు, నాకు మొన్న చెప్పిండు,
ఏమన్నా మన పెళ్ళి అయిందట, వాడికి నాలుగు ఉరుగు అయిందట.
అడుగు మరి
అక్కడికి బాబా బామ్మ పంచాలు పడ్డారా.
దించినా కానీ నువ్వు ఫస్ట్ అడుగు, పైపు ఉన్నా లేదా అడుగు.
అదే దొరలు వచ్చి చెరసగా ఉన్నారా పెత్తాడా కానీ ఇస్తాడా కానీ చెరసగా ఉన్నారు అని చెప్పిందట.
కాకపోతే ఇప్పుడు ఉన్నా అంటే ఇప్పుడే దించుదాం. ఏమేమున్నది
అదే మును ఆనాడుతుంది ఏడాక
చెట్టులో నంగలో
అడుగు, పోయిరాపో.
మీరు బామ్మాది బావ నేను కాదురా బామ్మాది బావ. అయితే చెరసగం చూసుకోపోయి పెత్తాడు మనం బుచ్చమనం చూసుకొని చెరసగం అందరూ చెప్పింది.
చెప్పులు వేసుకొచ్చుకున్నావు
అమెరికా తిరుగు అనేది నేను చూడంగా ఓటర్ రంగే ఉండే ఓటర్ రంగే పెట్టిండు.
వేసుకొచ్చుకుంది, గులగుల లేదు. ఏడుతానా? ఏడో ఏడో ఊక అయ్యే జరుగుక
చాలా కడతారా ఒక కత్తులు బంగారం ఐదు ఉండే నేను చూడంగా.
కచ్చీరు.
అసలు కప్ప పెద్దలు కాదు తక్కువ అనేక
అక్కడి నుంచి వైపు ఉందా?
ఆ?
బరాబర్ నేను చిన్నప్పుడప్పుడు
దేనికి?
అక్కడి నుంచి
మన శిఖరత్వం ఇద్దరు నాలుగే ఇల్లు ఉండే.
ఇవన్నీ అవునక్క, మలేషియా దానిలోకి వెళ్ళి పెడుతున్నా ఇప్పుడు.
కుమార పాపమ్మతోటి బుచ్చతోటి మేఘోళ్ళతోటి కుమారాజు బొందుడు చెట్టవంతాడు.
మనకు సోమవారం ఇస్తాడు ఆ డేట్కి వెళ్ళి. ఇక అలాగెళ్ళి పెట్టుకోమంటే ఇక పని మొదలు పెట్టిన కంచెలో పెట్టుకుంటున్నా. అలాగెళ్ళి పెట్టుకోమామ, ఇక తమ్మ మీదకి వెళ్ళి ఇప్పుడు ఏమి ఇయ్య కానీ అని అన్నాడు.
చెట్టవంతాడు ఇంత జడ ఉండే. కుదిరి దేవుడు ఐదు దేవుడు ఉండే ఆయనకు జడ గంత జడ ఉండే. నిరుకర మనిషి ఉండే ఆయన. ఈ చటర్జీ గారి తండ్రి బాగా పుట్టుడు ఉండే, వాడి పేరు రాజాడు ఉండే కన్నరాజు.
షట్రాజా
ఎట్లా కాదు ఇంకో
షట్రాజేల తండ్రి పేరు షట్రాజే కానీ.
గుడి బాలే తండ్రి పేరు, చిన్న బాలే తండ్రి పేరు బాలే రాజు.
అంటే గబ్బశక్తి అనేది మాది అడ్డు రైకోటట.
ఇప్పుడు నువ్వు చూసినప్పుడు అయితే అందాజ మన ఊళ్ళో ఎన్ని ఇళ్ళు ఉండొచ్చు అప్పుడు?
బాగా బుడకాడు ఇల్లు బాగా ఎరబడ్డే బాగా నలుగురు ఆ మునిగుండలు లేదా పెద్ద ఇల్లు
ఆ, ఆ, ఆ.
ఆ.
గదే ఇల్లు ఈ ఇల్లు అందరు ఇసుకపోయింది.
తర్వాత పెరగ పెరిగింది మెల్ల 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 మెల్లగా తీగ పెరిగింది.
ఇక పెరిగినాయి. గా బయటికి ఏమైనా బంగారం బయలుండే ఆ వాగవాని తెల్ల మామూలు పెంటారోళ్ళు దొంగలొత్తం ద్వారా మేము ఎట్లుండాలిరా ఏం చేయాలంటే దొంగలొస్తారా ఎవర్రా తెల్ల మామూలు పెంటారోళ్ళు వస్తారు లంచ కొడుకులా అని చెప్పి దూరం
ఆ.
మళ్ళీ కూడా ఉంది.
నిలబడి బురద కట్టించిండు.
ఆ.
చెప్పలేని చెప్పు ఉంది.
ఆ బురద వండేది తెల్లగా దిగేది
కవర్లో వేసింది. కవర్ ఆగండి ముందర.
అట్లా అట్లా అయింది బిడ్డ. చెప్తే పెగ్గాలనుకోని ఏదో అనుకోని ఏమనుకోని లాగుతారు అనుకోని
ఏది నువ్వు చూసేది, నువ్వు అనుభవం ఉన్నది నువ్వు చెప్తున్నావు. మాకు అనుభవం లేదు, తెలియదు కాబట్టి మేము అడుగుతున్నాం.
నీకు మాటలు మా
చెప్పినట్టు తినాలి మరి, ఎట్లా చెప్తా తినాలి.
ఆ. ఆ.
అనుభవం కాదాడ ఏజీ ఉన్నది కాబట్టి అన్ని ఇట్లానే అని.
ఏజ్ ఎంత ఉన్నది ఎవడు చూడలేదు. ఇప్పుడు వంద ఏళ్ళు అంటే నీ ఎవడన్నా చూస్తాడా? మేము మా అంటే ఇరవై ముప్పై ఏళ్ళే,
ఆ,
ఈ కుస
ఇరవై ఐదు ఏళ్ళకే మాకు చిన్నతనం ఉన్న జరిగింది మాకే తెలియదు.
అది ఎక్కింది చూసి.
గుట్టుకొని చస్తున్నాం, ఇవాళ కొట్టుకొని చస్తున్నాం బీరప్ప గుడికాడ.
ఇప్పుడు కాదు చేతి
ఆ?
ఇక దాన్ని వెనక ముందు ఎరేసినట్టు కావాలి కానీ అది ఏమైందో
మరి ఆ? ఆవిడ మేము ఇంత చిన్న పోరాలు ఇప్పుడు పొరకంటే జర పెద్దవనా గొర్రె కాస్తాను అప్పుడు నీతట నీతట గొర్రె కాస్తాను పెద్ద పండుగ అప్పుడు.
హలో హలో
అరవై ఇరవై ఇరవై
ఆ?
చెప్పు శివ.
ఐదు
ఎక్కువ అవుతుంది. ఇరవై ఐదు ఎక్కువ అవుతుంది.
నన్ను ఒక్కనాడు ఇంటికాడ ఉంచమంటే ఉంచలే
ఊళ్ళే
అంతే ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది.
వీళ్ళు, గొర్రెకాడికి పోతూనే ఉన్నా పెద్ద పండుగకు. ఒక్కనాడు లేక లేక ఇంటికాడ ఉన్న పేద వాన పడ్డది పెద్ద పండుగ అప్పుడు.
గురేకొండకానే ఉన్నా.
కదా ఇక మళ్ళీ సాయంత్రం మళ్ళీ గొర్రెకాడికి పోతూనే ఉన్నా కట్టే అనుకోని.
హైదరాబాద్ రేపు పోతున్నా బిడ్డ. చెప్పు
బుద్ధి మాటే ఉన్నది కానీ పెద్ద గుణం తెచ్చుకో.
ఎప్పుడు?